బంధువులు వచ్చినా కూడా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం దోశను అన్నది వేసేయచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా మనకి అప్పటికప్పుడు మనకి దోశల పిండి లేకపోయినా ఇడ్లీ పిండి లేకపోయినా చాలా సింపుల్గా మనం క్రిస్పీ క్రిస్పీ దోశలను వేసేయచ్చు. అందరూ బాగుండాలి, అందులో ఈ సద్య ఉండాలి. Welcome back to my channel Sai Sri Telugu vlogs. పల్లీలు కొన్ని తీసుకుని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేపుకోవాలి పచ్చి స్మెల్ పోయేంత వరకు. ఈ లోపలలోకి మనకి కారానికి తగినన్ని పచ్చిమిర్చి, కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఇంకో రెండు పచ్చిమిరపకాయలు సరిపోతుందండి పల్లీలకి. అలాగే టమాటాలు కట్ చేసి పెట్టుకుని ఈ లోపల పల్లీలు వేపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేయాలండి. కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు, కొంచెం చిన్న బెల్లం ముక్క, టేస్ట్ బాగుంటుందండి. ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు ఒక్కసారి పైకి కిందకి తిప్పుకుని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మనం మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గనివ్వాలండి. మగ్గిపోయినాయి టమాటాలు. ఇంక ఇప్పుడు చల్లారాలి. చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. ఒక కప్పు బొంబాయి రవ్వ, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్ సరిపడినంత సాల్ట్. ఒక్కసారి పైకి కిందకి మిక్స్ చేసుకునేదంతా ఇలా ఉండాలండి లూజ్గానని. మరీ ఎక్కువ వాటర్ కలిపేసినా దోశ అన్నది రాదు మీకు. జస్ట్ ఇట్లా ఉండాలి. ఇంక ఇప్పుడు దోశ వేసేయడమే అయిపోయింది. ఇంక దీన్ని ఏం నానపెట్టిన అవసరం లేదు.
పల్లీలు వేసేసుకొని తొక్క తీసేసుకోవాలండి. సాల్ట్, పల్లీలు ఒక తిప్పు తిప్పిన తర్వాత అప్పుడు టమాటా అన్నది వేయాలండి. చల్లారిపోయిన ఈ టమాటాను వేసేయాలి. నీళ్ళు అన్నాయి మీ ఆప్షన్ అండి, కొంచెం లూజుకి కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, బట్ ఇట్లానే బాగుంటుంది టేస్ట్ అన్నది. ఒక రెండు మూడు రోజులు ఎక్కువ ఉంటుంది వాటర్ వేయకుండా ఉంటే. మనం తాలింపు పెట్టుకోపోయినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకవేళ మీకు తాలింపు అవసరమైతే పెట్టుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర కాస్తంత, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు, పల్లి టమాటా పచ్చడి అండి. వాటర్ వేసుకుంటే మనకి ఏమవుతుందంటే కొంచెం లూజ్ ఉంటుంది. ఇది మనకి ఒక త్రీ ఫోర్ డేస్ ఈజీగా ఉంటుంది పచ్చడి అన్నది. వాటర్ వేసుకుంటే మనకు ఉండదు కాబట్టి నేనైతే వాటర్ వేయలేదు. మీరు కావాలంటే కొంచెం లూజ్గా కలుపుకోవచ్చు. దోశలోకి మనం వాటర్ ఎప్పటికి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దోశలు మనకి బాగా రావాలంటే ఒక్కసారి కొంచెం ఆనియన్ తోటి ఇలా అనుకుంటే బాగా వస్తాయండి. కొంచెం ఫస్ట్ దోశ ఇబ్బంది పెట్టినా మనకి సెకండ్ దోశ నుంచి వచ్చేస్తుందండి. చూసారు కదా సైడ్ అంచులు ఎంత బాగా కాలిందో. ఇందాకైతే నేను నాన్ స్టిక్ ప్యానం మీద వేయలేదండి, మామూలు నార్మల్ ప్యానం మీద వేసాను. ఇప్పుడైతే నాన్ స్టిక్ దాని మీద వేస్తూ ఉన్నానని, అంటే రెండిట్ల మీద కూడా వేయొచ్చు అనేసి నేను వీడియో అన్నది పెట్టాను. మనం దేని మీద వేసినా కూడా దోశ అన్నది వచ్చేస్తుందండి. మనకి నాన్ స్టిక్ కాకపోయినా కూడా వచ్చేస్తుంది మనకి దోశ అన్నది. మెయిన్ ఏంటంటే కొంచెం మంట తగ్గించి అటు మీడియము కాదు అటు హై కాదు, కొంచెం బాగా క్రిస్పీగా అవనివ్వాలండి. మరీ హై పెట్టేసినా కూడా మనకి మాడిపోతుంది దోశ అన్నది. కొన్ని కొన్ని టెక్నిక్స్ తోటి వేస్తే మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి దోశలు అన్నాయి. ఫస్ట్ ఒక దోశ ఏడిపించినా కూడా తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. నేను నాన్ స్టిక్ కాకుండా నార్మల్ దాని మీద కూడా చూపించాను మీకు. ఇప్పుడు నాన్ స్టిక్ మీద వేస్తా ఉన్నాను. డిస్టర్బ్ చేయకూడదు దోశ అన్నది, అది క్రిస్పీగా అవుతుండగా మనం డిస్టర్బ్ గాని చేసేమనంటే బ్రేక్ అయిపోతుంది. ఏమైనా లిడ్ పెట్టుకోవచ్చు, నాకేం అవసరం లేదులేండి. లిడ్ పెట్టుకుంటే మనకి బాగా క్రిస్పీగా వస్తుంది. క్రిస్పీగా సౌండ్స్, నేను వీడియో స్టార్ట్ చేద్దామని పాటికే సౌండ్స్ విపరీతంగా వస్తాయి, మరి అదేంటో కానీ. మనకి ఒకటి రెండు దోశలు వేసి పాటికి ఆటోమేటిక్గా ఇంకొచ్చేస్తుందండి దోశ అన్నది బాగానని. Crispy crispy dosa ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. నేను ఆల్రెడీ చాలాసార్లు వేసానులేండి, మీరు ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. కొంచెం పచ్చళ్ళలో వాటర్ అన్నది మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒక టూ త్రీ డేస్ అంటే మనకి ఉండాలి అంటే పచ్చళ్ళలో వాటర్ వేయకూడదు. చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఉందో, పేణం అంటుకుపోతుంది ఇప్పుడు. నిజంగా చాలా ఇది వే వేడిగా ఉందని తింటున్నాను. మధ్య మధ్యలో ఈ పచ్చిమిరపకాయ తగులుతా కొత్తిమీర క్రిస్పీగా మాటల్లో చెప్పలేము టేస్ట్ అన్నది అంత బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో. కొంచెం దోశలు వేసేటప్పుడు మాత్రం ఒకటి రెండు దోశలు అంటే కొత్తగా వేసే వాళ్ళకి కొంచెం బ్రేక్ అవుతూ ఉంటాయి, తర్వాత పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. కొంచెం ఉల్లిపాయ అన్నది రాస్తే సరిపోతుంది.
క్రిస్పీనెస్ అన్నది చూడండి ఎంత ఎలాగొస్తుందో. అసలు చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు ఈ క్రిస్పీ దోశ అన్నది. చట్నీ కూడా సూపర్ ఉన్నది అసలు అని. కాంబినేషన్ ఈ రెండు చాలా బాగుంటాయండి. ఎంతమంది బంధువులు వచ్చినా కూడా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకి వాళ్ళకి ఇంట్లో ఏమీ లేకపోయినా కూడా ఇట్లా చేసి పెడితే మార్నింగ్ టిఫిన్ ఏంటి, ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా పిల్లలకి చేయొచ్చు. ఒక కప్పు పిండికి నాకు ఇంకోండి ఇంకా ఇంత ఉన్నది పిండి అన్నది. నేను ఆల్రెడీ ఇప్పటికి ఏడు దోశలు వేసానని ఆల్రెడీ ఆ ప్యానం మీద చూసారు, మళ్ళీ దీని మీద చూసారని. ఇంకా చాలా పిండి ఉంది. మ్యాక్సిమం ఒక కప్పు పిండికి ఎలా లేదన్నా ఒక మనం ఈజీగా ఒక పదిహేను దోశలు ఈజీగా వేసేయచ్చండి. అంత సులువుగా. నిజంగా ఎప్పుడన్నా మన ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే కొంచెం ఓపిక చేసుకుని, కానీ దోశ కాలుస్తున్నప్పుడే మనకి కొంచెం ప్రాబ్లం, కానీ మిగతా ఏది అసలు టైం తీసుకోదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక కప్పు పిండితోటి చాలా సేవ్ చేసేయచ్చు మనం, చాలా పొదుపు చేయొచ్చు. మళ్ళీ చాలా రాయల్టీగా కూడా ఉంటుంది. మనం వాళ్ళకి పెట్టినప్పుడు అసలు దోశ తింటుంటే వాళ్ళు ఆహా అనాల్సిందే. ఇదేనండి ఈరోజు వీడియో. చాలా టేస్ట్, నేనైతే ఎంజాయ్ చేస్తాను నా టిఫిన్ తింటా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs.